హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మెరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మెరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మెరుమన్నా, వాక్య వాగ్దాన సమయం ఓ మెరుమన్నా సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా ప్రియ దేవుని బిడ్డలారా? నమ్మకమైన దేవుడు మనలందరినీ కూడా సురక్షితంగా భద్రంగా ఉంచిన కారణం చేత మనం బాగా ఉన్నాం. పిల్లరా రండి, దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించి ఆశీర్వదించబడదాము. యెషయా గ్రంథంలో అరవై ఆరో అధ్యాయం పదమూడవ వచనంలో ప్రభు యొక్క వాక్యం ఇలాగ సెలవిస్తుంది, ఒకని తల్లి వాని ఆదరించినట్లుగా నేను మిమ్మును ఆదరించెదను. Isaiah sixty-six thirteen. As a mother comforts her child, so will I comfort you. దేవునికి మహిమ కలుగును గాక. పిల్లరా, ఇక్కడ దేవుని యొక్క వాక్యం మాట్లాడుతూ ఉందండి, తల్లి వలె నేను నిన్ను ఆదరిస్తాను అని చెప్పి. ఈ రోజుల్లో తల్లిదండ్రులు లేని వారు మాకెవరు సహాయము, ఎవరు మమ్మల్ని ఆదరిస్తారు, ఎవరు మమ్మల్ని హక్కున చేర్చుకుంటారు, ఎవరు మనల్ని ప్రేమిస్తారు అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటారు. అయితే దేవాది దేవుడు పరమ తండ్రి అయిన ప్రభువు మనలను తల్లి వలె ఆదరిస్తాను అని చెప్పేసి వాగ్దానం చేస్తున్నాడు. నిజమేనండి, ఆయన తల్లి అని చెప్పి మనం చూస్తూ ఉన్నామండి. ఆయన రొమ్ములు గలవాడు అంటే ఆయన మరి పిల్లలను తల్లి ఏ ఏ రీతిగా పాలిచ్చి పెంచుతుందో అలాగే ఆయన పాలిచ్చి పెంచుతాడు, ఆదరిస్తాడు, పాలిస్తాడు అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, చాలామంది ఈ లోకంలో తల్లి లేక బాధపడుతున్న వాళ్ళు ఉన్నారండి. తండ్రి యొక్క ఆదరణ కరువైపోయిన వాళ్ళు ఉన్నారు. తల్లి లేక అంటే తల్లి ఉండి కూడా మరి అటువంటి ఆదరణ లేక బాధపడుతున్న వాళ్ళు ఉన్నారండి. మరి ఎంతమంది నిజమైన తల్లులుగా నిజముగా తన బిడ్డలను ప్రేమిస్తూ ఉన్నారు. మనం చూస్తూ ఉన్నాము, ఎంతోమంది తమ బిడ్డలను పొట్టను పెట్టుకున్న వారు తల్లులు కనబడుతూ ఉన్నారు. ఇంత భయంకరమైన పరిస్థితుల్లో ఎలాంటి లోకంలో ఉంటున్న మనకి ఒక గొప్ప భరోసా, ఒక గొప్ప ఆదరణ ప్రభు ఈ రోజున తన వాగ్దానం ద్వారా ఇస్తున్నాడు. ఒకని తల్లి వాని ఆదరించినట్లుగా నేను మిమ్మల్ని ఆదరిస్తాను. తల్లి ప్రేమ గురించి చెప్పాలంటే ఎన్నో కవితలు, కథానికలు మనం చూస్తూ ఉన్నాం. అయితే ప్రియులారా, నిజ జీవితంలోనికి వచ్చేటప్పటికి అవి ఎంత ఒక యాభై శాతం అయినా కూడా వాస్తవాలు కనబడట్లేదు. అయితే నిజముగా నిన్ను ఆదరించేది మాత్రము నీ నా ప్రభువైన దేవుడైన యేసయ్య మాత్రమే అని చెప్పేసి తెలియచేస్తున్నాను. ప్రియులారా, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఒకటో అధ్యాయం నాలుగో వచనం అంటున్నాడు, దేవుడు మమ్మను ఏ ఆదరణతో ఆదరించుచున్నాడో ఆ ఆదరణ ఎట్టి శ్రమలలో ఉన్న వారినైనను ఆదరించుటకు శక్తి గలవారు మాగుటట్లు ఆయన మా శ్రమ అంతటిలో మమ్ము ఆదరించుచున్నారు. దేవునికి స్తోత్రం. శ్రమ అంతటిలో కూడా ఆయన మనలను ఆదరిస్తున్నారని ఒక చక్కటి విశ్వాస ప్రకటన ఇక్కడ ఉందండి. ప్రియులారా, చూశారు కదా, ఎట్టి శ్రమలలో ఉన్న వారినైనను ఆదరించడానికి ఆయన తల్లి వలే వస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయనే మన ఆత్మీయ తల్లి తండ్రి అండి. ప్రభువే మనలను ఆదరిస్తారు. కాబట్టి నువ్వు ఏమాత్రం కృంగిపోవద్దు. నాకు తల్లి లేదని మీరు ఎవరూ కృంగిపోవద్దండి. ప్రభువే నీకు పరమ తండ్రిగా తల్లిగా ఉంటారండి. ఒక వ్యక్తిని ఆదరించడానికి మనుషులు కొద్దిసేపు మనం భుజము తట్టి ఆదరించి వెళ్ళిపోతారు. కానీ ఆ బాధ తీర్చేవాడు మాత్రం నీ నా ప్రభువే అండి. నువ్వు ఎలాంటి శ్రమలో ఉన్నావు, ఎలాంటి దుఃఖంలో ఉన్నావు, నీ తల్లి నిన్ను ఆదరించట్లేదని బాధపడుతున్నావా? ఏసై చెంతకురా, ఆయన తల్లి వల్లే ఆదరిస్తాడు. లేకపోతే నీ కష్టం చూడకుండా ఆమె తన ఇష్టానికి ఉందని చెప్పి వాపోతున్న తన్ ఎంతోమంది బిడ్డలు కనబడుతూ ఉన్నారు. వారు కంప్లైంట్ చేస్తూ ఉంటారు, ప్రార్థనా సహాయం కోరుతూ ఉంటారు. పిల్లరా, ప్రభు నిన్ను విడిచిపెట్టడు. ఆయన తల్లి వలె తండ్రి వలె ఆదరించి ఓదార్చి నడిపిస్తాడు. ఆయన యొక్క సంరక్షణలో, ఆయన యొక్క కౌగిలిలో ఒదిగిపోదాము, సేద తీరుదాము, ఆదరించబడదాం. అలాంటి కృపచేత పరిశుద్ధాత్మ దేవుడు నేటి దినాన నిన్ను నన్ను మనలందరినీ దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెన ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తాను. యెహోషువ గ్రంథం ఒకటో అధ్యాయం ఐదో వచనం ఈ రీతిగా ఉంది, నేను మోషేకు తోడైనట్లు నీకును తోడై ఉండేదను. దేవునికి ఏ మహిమ కలుగును గాక. అద్భుతమైన ఈ వాగ్దానాన్ని మీరు స్వీకరించి ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను నాయన. ఒకని తల్లి వారిని ఆదరించినట్లుగా నేను మిమ్మల్ని ఆదరించుతున్నాను వాగ్దానం చేత ఈ రోజు మమ్మలను బలపరిచావు తండ్రి. అవును ప్రభువా, మనుషులు మమ్మల్ని ఆదరించలేరు నాయన. మా బంధువులు మమ్మల్ని తల్లి వల్లే ఆదరించలేరు. ఎవరి ఎద్దకు వెళ్ళినప్పటికీ తండ్రి తల్లి వంటి ఆదరణ దొరకకపోవచ్చు. నిజ తల్లులే ఆదరించలేకపోతున్నారు. అలాంటిది ప్రభువా మీరు మాకు వాగ్దానం చేస్తున్నారు నాయన. అవును తండ్రి, నీ కన్న పిల్లలము ప్రభువా నాయన, విలువ పెట్టి కొనబడిన వారము తండ్రి నాయన, మమ్మలను విడిచిపెట్టని దేవుడుగా ఉన్నావు తండ్రి, నీకు స్తోత్రాలు నాయన. ఆయన చక్కటి వాగ్దానం చేత మమ్మల్ని తృప్తిపరిచావు ప్రభా. దేవానికి స్తోత్రం. నీ ఆదరణ మాకు కావాలి నాయన. శ్రమలో, ఎట్టి శ్రమలలో ఉన్నప్పటికీ నీ ప్రభా నువ్వు ఆదరించడానికి సిద్ధంగా ఉన్నందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఆయన మమ్మల్ని కనికరించి కృప చూపించమని, నీ కృపలో భద్రపరచమని, ప్రతి విషయంలోనూ కూడా మీరే ముందుండి నడిపించమని ప్రభా నీ మహిమగల హస్తాలకు మమ్మల్ని మేము సమర్పించుకుంటూ తండ్రి ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాలలో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఇది నన్ను బట్టి చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందిలో ఉంటే విడిపించి రక్షించి మహిమ పొందుకోమని నీ మహిమ గల హస్తాలకు మమ్మల్ని మేము సమర్పించుకుంటూ మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావముల చేత నింపి నడిపించమని యేసు నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a great day. God bless you all.